వినాయక చతుర్థి వ్రతం ఆచరించడం ద్వారా సంకటాలన్నీ తొలగి అదృష్టం వరిస్తుంది. వినాయక చతుర్థి వ్రతం విఘ్నేశ్వరునికి అంకితం చేయబడింది. ఈ వ్రతం మనస్సు, శరీరం, ఆత్మను శుద్ధి చేయడానికి కూడా సహాయపడుతుంది. వినాయక చతుర్థి వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు ఆధ్యాత్మికత, శాంతి, ఆనందాన్ని, లోతైన అనుభూతిని పొందవచ్చు. ఇది అడ్డంకులను తొలగిస్తుందని, అదృష్టాన్ని తెస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. మాసిక వినాయక చతుర్థి వ్రతాన్ని ఆచరించేందుకు భక్తులు తెల్లవారుజామునే నిద్రలేచి పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ సందర్భంగా భక్తులు దేవుడికి పూలమాలలు, మోదకాలు, ఇతర పండ్లు, స్వీట్లను సమర్పిస్తారు. పూజా విధిలో దీపం వెలిగించడం చేస్తారు. ఈ రోజున భక్తులు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉంటారు. సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకములోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటుగా చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరునని ప్రతీతి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.